హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు ఇంకా రవివర్మ గారి వీడియోస్లో రెండిట్లో కూడా చాలా డౌట్లు అయితే అందరికీ కామెంట్ రూపంలో తెలియచేసాను. నేను ఈరోజు ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా మొదటగా వచ్చిన డౌట్ ఏంటంటే రవివర్మ గారిని ఎలా కాంటాక్ట్ చేయాలి, ఎక్కడ ఉంటారు, ఏంటి అని అడిగారనమాట. రవివర్మ గారు ఒక్క చోట అయితే ఉండరు. అంటే విజయనగరంలో సారిపల్లి గ్రామంలో ఒక చోట అయితే రవివర్మ గారు పెడతారు. తర్వాత రాజమండ్రిలో అయితే గాదరాడ, కనుపూరు. ఇప్పుడైతే కనుపూరులో చాలా పెద్ద బ్రాంచ్ అయితే అక్కడ మొదలు పెట్టారనమాట. నెక్స్ట్ గుంటూరు, ఇంకా నర్సీపట్నం, హైదరాబాద్లో అయితే మేడ్చల్. ప్రతి ఒక్కరు కూడా చాలా చోట్ల నుంచి, చాలా ప్రాంతాల నుంచి నాకైతే కామెంట్స్ వచ్చాయి. డాక్టర్ గారు అందుబాటులో ఉంటారా, నెల్లూరులో ఉంటారా, అలాగే విజయవాడలో ఉంటారా అని చెప్పి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీరు నోట్ చేసుకోండి. విజయనగరం సారిపల్లి గ్రామం, రాజమండ్రి గాదరాడ కనుపూరు, ఇంకా గుంటూరు, నర్సీపట్నం, హైదరాబాద్, మేడ్చల్. ఒక్కొక్క చోట ఒక్కొక్క బ్రాంచ్ అయితే సార్కు ఉన్నాయి.
మేడ్చల్లో అయితే పంచప్రాణ పంచకర్మ ఆయుర్వేదిక్ హాస్పిటల్ కూడా సార్కి అక్కడ ఉందన్నమాట. ఇప్పుడున్న ఆధునిక కాలంలో అయితే ఆయుర్వేదాన్ని చాలా వరకు మర్చిపోయారు. ఆ మర్చిపోయిన ఆయుర్వేదాన్ని మళ్ళీ పైకి అందరికీ తెలిసేలాగా చేసేది సార్ అయితే చాలా బాగా స్ప్రెడ్ చేస్తున్నారు. సారు మనకి వైద్యం చేయడమే కాకుండా కొత్తగా ఉన్న ప్రతి ఒక్క యువతకి కూడా ఈ వైద్యాన్ని నేర్పిస్తున్నారనమాట. నేర్పించడానికి ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోవాలి ఆయుర్వేదం సార్ దగ్గర అనుకుంటే కనుక సార్ని కన్సల్ట్ చేసినప్పుడు మీరు ఈ విషయం సార్తో చెప్తే ఎక్కడికి రావాలి, ఎలా రావాలి, మొత్తం అంతా కూడా మీకు సార్ మాట్లాడతారనమాట. ప్రతి పౌర్ణమికి సారు ఏ ఊరు క్యాంపులో అయితే ఉంటారో అక్కడైతే పౌర్ణమి ప్రసాదం చేసి నైట్ అంతా ప్రసాదాన్ని వెన్నెల్లో ఉంచి అది అందరికీ ప్రసాదంగా ఇస్తారనమాట. మార్నింగ్ వెళ్ళగానే చాలా రోగాలు నయమవుతాయని అందరూ నమ్ముతారు. ధన్వంతరి పూజ చేసి తర్వాత అందరికీ కూడా ప్రసాదంగా ఇస్తారనమాట. చాలా బాగుంటుంది. మేమైతే కాశీపట్నంలో ఉన్న ఒక క్యాంప్లో అయితే ఈ పూజకి అటెండ్ అయ్యాం. అక్కడ ఆ క్యాంప్లోని సారు మెడిసిన్, అలాగే అక్కడ హెర్బల్ మొత్తము అంతా కూడా అక్కడే అనమాట స్టోరేజ్. మందుల తయారీ కూడా మనకు నేర్పిస్తారు సార్. ఇంకా మెయిన్ విషయానికి వస్తే కనుక సార్ని ఎలా కాంటాక్ట్ చేయాలి, నెంబరు ఏంటి అని చాలామంది అడిగారు. ఇంతకుముందు వేరే నెంబర్ ఉండేది, ఇప్పుడైతే ఆన్లైన్ అపాయింట్మెంట్ పెట్టేశారు. మరి మీకున్న ఆరోగ్య పరిస్థితిని బట్టి ఎమర్జెన్సీ అనుకుంటే కనుక ముందు అపాయింట్మెంట్ తీసుకోలేకపోయినా సరే డైరెక్ట్గా వెళ్తే సారు మిమ్మల్ని చూసి మెడిసిన్ అయితే ఇస్తారనమాట.
అక్కడైతే సార్ చూడడానికి కన్సల్టెంట్ ఫీజు అయితే లేదు, ఓన్లీ మెడిసిన్కి మాత్రమే ఫీజు ఉంటుంది. అది మనకిచ్చిన మెడిసిన్ బట్టి 1000 నుంచి దాదాపు 4000, 5000 అలా కూడా అవుతుందన్నమాట. చిన్న వ్యాధికి అయితే కొంచెమే మందులు ఇస్తారు, కొంచెం పెద్ద వ్యాధి అంటే అవి క్రోనిక్ అయితే కనుక కొంచెం పీరియడ్ ఉంటుంది కదా యూజ్ చేయడానికి, అన్ని రోజులు వాడాలని చెప్పి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేనైతే ఇప్పుడు స్క్రీన్ మీద మీకు ఇచ్చిన నెంబర్లకి మీరు కాంటాక్ట్ అవ్వండి, ఎందుకంటే అపాయింట్మెంట్ దొరక్క చాలామంది ఇబ్బంది పడుతున్నారు చాలా అనారోగ్య సమస్యలతో. నాకు కామెంట్ చేసిన ప్రతి ఒక్క కామెంట్ నేను చదివి మీ అందరికి రిప్లై కూడా ఇచ్చాను ముందు వీడియోలో. నాకు కామెంట్స్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సివియర్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళే, వాళ్ళలాంటి వాళ్ళైతే ముందుగా అపాయింట్మెంట్ తీసుకుంటే మంచిదని చెప్పి నేను నెంబర్స్ మెన్షన్ చేయడం జరిగింది. ఒకవేళ మీకు వీలు కుదరక వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా సారు ఫోన్లో మీకు ట్రీట్మెంట్ ఏంటి అనేది చెప్తారు, ఒకవేళ అంతకుముందు సార్ దగ్గరికి వచ్చినట్లయితే కనుక. నెక్స్ట్ వచ్చి మీకు ప్రతిరోజు సార్ నుంచి అప్డేట్స్ ఏంటి, ఎక్కడ ఉంటున్నారు, ఈరోజు ఎక్కడ క్యాంప్ వివరాలన్నీ కావాలనుకుంటే కనుక సార్ది ఒక సహస్ర ఆయుపీఠం అని చెప్పి వాట్సాప్ గ్రూప్ ఉందన్నమాట, అందులో కూడా జాయిన్ అవ్వండి. మీకు డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి, ఏ రోజు ఎక్కడ క్యాంప్ జరుగుతుంది, ఏ రోజు మెడికల్ క్యాంప్ ఎక్కడ, ఇవన్నీ డీటెయిల్స్ కోసం మీకు ఇచ్చిన నెంబర్లో ఈ నెంబర్ వాట్సాప్ గ్రూప్ అనమాట. మీరు సేవ్ చేసుకొని హాయ్ అని పెడితే మీకు అపాయింట్మెంట్ కావాలని పెట్టినా సరే వెంటనే రిప్లై ఇస్తారు. మీరు ఇప్పుడైతే సార్ అపాయింట్మెంట్ కోసం కంగారు పడవలసిన అవసరం అయితే లేదు. సార్ ఎక్కడ క్యాంప్ పెట్టినా అక్కడ వాటర్కి అలాగే ఆహారానికి అసలు కొదువు ఉండదన్నమాట. సారు మధ్యాహ్నం వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా భోజనం అయితే పెట్టి పంపిస్తారు. మీకైతే దూర ప్రాంతాల వారు టెన్షన్ పడవలసిన అవసరం కూడా లేదు, భోజనాలు కూడా అరేంజ్ చేస్తారు కాబట్టి ఉండడానికి కూడా ఫెసిలిటీ ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్స్ సేవ్ చేసుకోలేని వాళ్ళ కోసం మళ్ళీ నేను డిస్క్రిప్షన్లో కూడా నెంబర్స్ మెన్షన్ చేస్తాను. అలాగే సార్ చేసే ప్రతి క్యాంపు అన్ని సిటీస్లో కూడా మీకు రూట్ మ్యాప్స్ కూడా పెడతాను డిస్క్రిప్షన్లో, చూసి మీకు హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా సరే చూపించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.